This is Dinesh Gangasani. Welcome to my channel Think About This. కర్మ ఫలితం మన పెద్దలు ఎప్పుడు అంటుంటారండి, కర్మ ఫలితం అంటే నువ్వు ఏదైతే చేస్తావో మంచి చేస్తే దానికి సంబంధించిన ఫలితం ఉంటుందండి, కర్మ అనుభవించక తప్పదు. చెడు చేస్తే దానికి సంబంధించిన ఫలితం అనుభవించక తప్పదండి. మరి ఈ కర్మ ఫలితం అనేది ఇప్పుడు ఎందుకు అనుకోవచ్చు మీరు. ఇప్పుడు నేను మరీ ముఖ్యంగా కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఒక రెండు ఇన్సిడెంట్లకు సంబంధించి కర్మ ఫలితాన్ని చెప్పాలనుకుంటున్నానండి. ఒకటి కొండా సురేఖకు సంబంధించి ట్రోల్కి సంబంధించి. సరే, కొండా సురేఖని ట్రోల్ చేస్తుంది, అది తప్పే అనుకుందామండి. సరే, వాళ్ళ ఉద్దేశం ప్రకారం బీఆర్ఎస్ వాళ్ళే చేస్తున్నారు అనుకొని ఆ వాళ్ళు చేసే ప్రచారం అలా ఉందండి. చేస్తున్నారా లేదా పక్కన పెట్టేస్తే అలా చేయడం తప్పని, ఒక స్త్రీని అగౌరవపరచడం తప్పని అప్పటికి హరీష్ రావు, కేటీఆర్లు కూడా తప్పని చెప్పారండి, ఖండించారు. మరి ఇక్కడ కర్మ ఫలితం ఏంది అని మీరు అనుకోవచ్చు. మరి కొండా సురేఖ గారు, ఇప్పుడు నువ్వు వలవలా ఏడుస్తున్నావు, నువ్వు ఏదో జరిగిపోయిందంటే ఫీల్ అవుతున్నావు, అసలు పబ్లిక్ ఏం జరుగుతుందని పట్టింపు లేదు, కానీ నీకేదో పెద్ద ట్రోలింగ్ జరిగిపోయిందని పెద్దగా వలవలా ఏడుస్తున్నావు. మరి మీ పార్టీ వాళ్ళు, మీ పార్టీ లుచ్చానా కొడుకులు మరి ఇదే కవితని ఇదే కవితని ఎంత ట్రోల్ చేశారండి, ఎంత ట్రోల్ చేశారో అని అడుగుతున్నాను. లేవా ట్రోల్ చేసిన వీడియోలు లేవా? మరి అప్పుడు ఎవరు సారీ చెప్పారండి? అడ్డగోల్గా ట్రోల్ చేశారండి. సంస్కారం ఉన్న పార్టీ కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళలో కేటీఆర్ హరీష్ రావు అంటూ అలా చేయడం తప్పని మీకు చెప్పారు కూడా, మీకు మీ మీద జరిగిన దానికి అది ఖండిస్తాము, కాదనము. కానీ మరి కవిత మీద ఏంటండి అంటే, కవితకు ఒక న్యాయం, నీకొక న్యాయమా? అంటే కవితకు జరిగినప్పుడేమో మంచిది అన్నట్టు అది, నీ దగ్గరికి వచ్చేసరికి వలవలా ఏడవాలి. మరి ఎటుపోయిందండి? మరి మీ పార్టీ వాళ్ళ బుద్ధి ఎట్టుపోయింది అని అడుగుతున్నాను. ఇప్పటికి అర్థమైందా? ఎప్పటికైనా కర్మ ఫలితం ఉంటుంది, గుర్తు పెట్టుకోండి. మరి ఇంకొకటి ఏందంటారా, ఇదే రేవంత్ రెడ్డిదండి. ఇక రేవంత్ రెడ్డి, రేవంత్ అని ఒక మర్యాదగా మాట్లాడుతున్నానండి, ఎందుకంటే ఒక పోస్ట్లో ఉన్నాడు కాబట్టి. లేదు అంటే నేను కూడా అతనిలా బజారు రౌడీ భాషను మాట్లాడగలుగుతానండి. ఇదే మాటలండి, బజారు రౌడీ భాష. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది చూసావా రేవంతు, నిన్ను జనాలు ఎంత ఘోరంగా వల్గర్గా తిడుతున్నారు, ఇదే నువ్వు మాట్లాడే బజారు భాషను మాట్లాడే. ఇప్పటికి అర్థమైందా? నువ్వేమో ఆవేశంలో నీ స్వార్థం కోసము ఒకరిని నిందించడం కోసం, ఒకరిని బలి చేయడం కోసం నువ్వు మాట్లాడిన పిచ్చి మాటలు ఈరోజు నీకే రివర్స్ అవుతున్నాయి. ఈరోజు ఎవరు తిడుతున్నారు నిన్ను? ఎవరైతే నిన్ను నెత్తినకెక్కించుకున్నారో వాళ్ళ నెత్తి కొడుతున్నావు ఈరోజు. ఈరోజు వాళ్ళే తిడుతున్నారండి.
ఇప్పటికైనా అర్థమైందా కర్మ ఫలితం ఎలా ఉంటుందో? నువ్వు మాట్లాడిన బజార్ భాషే నీకు మళ్ళీ తిరిగి వస్తుంది. అందుకనే భాష మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి అని నేను కాంగ్రెస్ కొడుకులకి మరీ మరీ హెచ్చరిస్తున్నాను. ఇంకా నా వీడియోలను ఎవరైనా అప్లోడ్ చేసుకోకపోతే, సో వీడియోలు నా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట బటన్ ప్రెస్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వేరే వాళ్ళని కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇట్లు మీ దినేష్ గంగసాని.